హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదా, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ముందుగానైతే నేనైతే 3 o'clock అయింది. మా ఆయన డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చారు. రావడంతో నేను కూడా కాలింగ్ బెల్ కొట్టాను, లేచాను. లేచిన వెంటనే ఇంకైతే ఉదయం ప్రసాదాల కోసం అయితే పూజ కోసం అయితే పప్పులు ఇవన్నీ నానబెట్టుకున్నాను. పప్పులు, బియ్యం, ఇంకా శనగపప్పు, పూర్ణాల కోసం శనగపప్పు అండి, శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇవన్నీ నానుతాయి, లోపు స్నానం చేసేలోపు నానుతాయి కదా అని. ఇంకా అయితే డ్యూటీ నుంచి రాగానైతే మామిడి కొమ్మలు, అరిటాకులు, ఇంకా పువ్వులు తీసుకొచ్చారు మా ఆయన. ఇంకా నేనైతే లేచిన వెంటనే ఇల్లంతా మాపెట్టుకొని ఇంకైతే ఈ గుమ్మం ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు లేవలేదులేండి, ఇంకా బాగానే పెట్టుకున్నాను ముగ్గు. వాళ్ళు లేచారంటే అటు నుంచి ఇటు నడిచేసరికి సరిపోద్ది, ఇంకా చెరిపేస్తారు. నేను సాయంత్రం వర్షం పడింది. వర్షం పడినప్పుడు అయితే మేము మార్కెట్కి వెళ్ళామండి పూజ సామాన్ల కోసము. అయితే అరటిపళ్ళు ఎక్కడ దొరకలేదు, పువ్వులు కూడా కొంచెమే దొరికాయండి. పువ్వులు కూడా పెద్దగా లేవు ఇక్కడ. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చాము. మార్నింగ్ అయితే టిఫిన్ పెట్టేశాను. పిల్లలు స్కూల్కి ఎలాగో వెళ్ళిపోతారు కదా, వాళ్ళకైతే దోశ వేసి పెట్టేశాను. నేనైతే స్నానం చేసి ఇంకా కుక్కర్లో అయితే శనగపప్పు పెట్టానండి పూర్ణాల కోసము. శనగపప్పు బూరెలు అయితే ఫస్ట్ టైం చేయడం నేనైతే. నాకైతే ఎప్పుడు పూర్ణాలు చేసినా ఫెయిల్ అయిపోయేదాన్ని. ఇప్పుడు చూడాలి, కుక్కర్లో శనగపప్పు పెట్టాను, ఎలా చేయాలి ఏంటి నేను యూట్యూబ్లో నిన్నటి నుంచి చూస్తున్నాను, ట్రై చేశాను, వస్తాయి కదా అనేసి అనుకుంటున్నాను. ఈలోపు అయితే శనగపప్పు ఉడుకుతుంది. నేనైతే మాత్రం శనగపప్పు ఉడికిపోయిందండి. ఉడికిపోయి ఇంకా అలా ఉడికిపోయింది. ఇంకా సోయా అవన్నీ రుబ్బుకున్నాను, పప్పులు అవన్నీ రుబ్బేసాను, మిక్సీలో వేసేసాను. చూడండి పూర్ణాలు ఎంత బాగా వచ్చాయో, నేను అనుకోలేదండి ఎంత బాగా వస్తాయని. శనగపప్పును ఉడికేసి ఇంకా బెల్లం, శనగపప్పు గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్కి అయితే గ్లాస్ బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని అయితే కడాయిలో వేసి ఇంకొంచెం వాటర్ వేయాలి. 1-2 టీ స్పూన్లు అలా వేస్తే సరిపోద్ది. వేసి నేనైతే ఒక పొంగు వచ్చే వరకు అయితే బెల్లాన్ని అయితే మరిగిచ్చాను. మరిగించిన తర్వాత శనగపప్పు అందులో వేసేసాను. బాగా దగ్గరకు వచ్చేసే వరకు కలుపుకోవాలండి. బాగా దగ్గర పడిపోతుంది. అది బాగా దగ్గర పడిపోయేసరికి ఇంక ఉండలా కట్టేస్తుంది. ఒక ప్లేట్లో వేసుకొని చల్లారేసరికి ఇంక ఉండలా అయిపోతుంది. నేనైతే ఫస్ట్లో భయపడ్డాను, ఏంటి పలచగా ఉందని, కానీ కాదు, అలా ఉడుకుతుంటే దగ్గర పడిపోయింది. ఇంకా పూర్ణాలు అయితే భలేగా వచ్చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను అన్ఎక్స్పెక్టెడ్ చేయలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాయి పూర్ణాలు, బాగా వచ్చేసి. ఇంకా మరి ఇంకా డౌట్ లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ప్రసాదాలు చేసేసరికి ఇంకైతే కిచెన్ అలా చిందర వందర అయిపోయిందండి. సింక్ నిండా అంట్లేని ఇంకా ఎలా అంటే అలా అయిపోయింది కిచెను. ఒక్కదాన్నే తిప్పలు పడ్డాను. ప్రసాదాలు ఇంకా బాగానే చేసుకున్నాను, అనుకోకుండా బాగా తయారయ్యాయి ప్రసాదాలు. నేను ప్రసాదాలకు వచ్చి ఇంకా పూర్ణాలును, గారెలు, ఇంకా శనగలును, ఇంకా నెక్స్ట్ వచ్చి సేమియా పాయసం చేశాను. సేమియా పాయసము ఇంకా పరమాన్నం వండుకున్నాను, బియ్యంతో పరమాన్నము. ఇంకా నెక్స్ట్ పులిహోర చేసుకున్నానండి. ఈ 5 ప్రసాదాలు అయితే చేశాను. ఈ 5 ప్రసాదాలు చేసేసరికి నాకు ఇంకైతే మధ్యాహ్నం ఇంకా 11:30 ఇలా అయిపోయిందండి. చాలా చాలా టైం అయిపోయింది. ఇంకా బోల్డ్ పని కూడా ఉంది. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేయలేదు, పూజ సామాన్లు కూడా ఇంకా రెడీ చేయలేదు. ఇంకా ఇప్పుడు పూజ సామాన్లు అయితే రెడీ చేసుకున్నాను. నిన్నే యాక్చువల్గా అయితే అన్నీ దోమేసి ఇంకా నీట్గా ఉంచుదాం అనుకున్నాను, కానీ అవ్వలేదండి. ఎందుకంటారా, నిన్న వర్షం పడింది సాయంత్రము. తర్వాత ఆ పీటకి అన్నిటికీ ముగ్గేసుకున్నాను. దేవుడి మూల కూడా ముగ్గు పెట్టేశాను. నెక్స్ట్ దేవుడు అంతా రెడీ చేసేసారండి. ఇంకా లక్ష్మీదేవి పటం పెట్టి ఇంకా పీట పెట్టేసి అన్నీ ఇంకా పువ్వులు దీపం అన్నీ పెట్టేశాను. పూజ అయితే మంచిగా అయిపోయిందండి. ఇంకా నాకు తెలిసిందో తెలియందో ఎలాగో ఒకలాగా ఇంకా అయితే పూజ అయితే మంచిగా అయిపోయింది. పూజ ఎంతసేపు ఉండదండి, ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ పూజ ఉన్నా సరే మనకు పని ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రసాదాలు ఇవి రెడీ చేసేసరికి సగం టైం అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దగ్గరలో ఇంకా వేరే అక్కలు ఉన్నారు, మన తెలుగు వాళ్ళని. వాళ్ళేమో తాంబూలం తీసుకుందురా అమ్మ అన్నారు. అందుకని నేనైతే తాంబూలం తీసుకోవడానికి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాను. కొంచెం ఇంకా 2 అడుగులు వేస్తే వాళ్ళ ఫ్లాట్ వచ్చేస్తుందండి. అయితే అక్కని కూడా నేను కూడా రమ్మన్నాను. నేనైతే ఆ అక్క దగ్గర తాంబూలం తీసుకొని వాళ్ళ దేవుడికి అయితే దండం పెట్టుకొని ఇంకైతే నేను ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆ అక్కతో సహా ఇంకిద్దరు ఉంటారు, వారు ఎదురు ఫ్లాట్లో ఉంటారు. రమ్మన్నాను. వాళ్ళ ముగ్గురిని కూడా తాంబూలం తీసుకోవడానికి రమ్మన్నానండి. వాళ్ళు కూడా ఇంకా మన ఫ్లాట్కి అయితే వస్తారు. వాళ్ళకైతే తాంబూలం ఇవ్వాలి. వాళ్ళ పూజలు కూడా అయిపోయి నా పూజ కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు తాంబూలం తీసుకోవడానికి. వీళ్ళిద్దరూ ఇంకొక అమ్మాయి ఉంటుంది. వాళ్ళ ముగ్గురికి అయితే నేను తాంబూలం ఇచ్చేసానండి. వీళ్ళు ముగ్గురేనండి మా కిందన ఇంకా కొంచెం దగ్గరలో ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసారు, పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా మేము ముగ్గురం అయితే ఇంకా ప్రసాదం అయితే తినేసాము. ఎంత అండి 2:30 ఇంకా 3 అయిపోయింది. ఇంకా పూజ అన్నీ చేసేసరికి ఇంకా బోల్డ్ అంత పని కూడా ఉంది. ఇంకా తినేసారు. మేము ముగ్గురం కూడా ఇంకా భోజనం అయిపోయింది, చక్కగా తినేసాము, ప్రసాదం అయితే తినేసాము. నెక్స్ట్ ఏంటంటే కాసేపు అయితే పిల్లలు పడుకున్నారండి. పడుకున్న తర్వాత ఈవినింగ్ అయ్యింది, ఈవినింగ్ 3:30 ఇలా అయ్యింది. ఇంకా అందరము అటు ఇటు తిరుగుతాం కదా, ఇంకా మంచాల మీద పడుకుంటాము, కూర్చుంటాము, కుర్చీల మీద కూర్చుంటాం కదా. ఇంకా దేవుడినంతా ఎత్తేసానండి. ఒక కవర్లోకి అయితే అన్ని పువ్వులు ఇంకా ఆకులు అన్నీ అయితే కవర్లోకి ఎత్తేసాను. పీట కూడా ఒక మూల పెట్టేసాను. ఇవి ఎప్పుడైనా సముద్రంకి వెళ్ళేటప్పుడు కలిపేయాలి. ఇంకా దగ్గరలో అయితే ఏం లేదు. ఇంకా సింకు అవన్నీ చూడండి, గ్యాస్ దగ్గర ఎలా ఉందో ఇవన్నీ క్లీన్ చేయాలి.
Friends, bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share, subscribe. Bye bye.